శ్రీమాన్ కిళాంబి రామకృష్ణ గారు వీరు ఎనిమిదవ పాసురాన్ని అనుగ్రహిస్తారు. బిహెచ్ఎల్ ఆర్ఎండిలో చాలా ఉన్నతమైనటువంటి ఆధికారికమైన పదవిని నిర్వహించినటువంటి మహానుభావులు వీరు. అంతేకాక సంప్రదాయంలో సుమారు యాభై సంవత్సరాల క్రితం నుంచి సాగుతున్నటువంటి ప్రవచనాలన్నింటినీ సేకరించి ఒక సీడీగా కొన్ని వందల గంటల పాటు ఉండేటట్టు తయారు చేశారు ఆ రోజుల్లోనే. ఆ తరువాత ఎన్సి రఘునాథాచార్య స్వామి వారి విష్ణు సహస్రనామానికి భగవద్గుణదర్పణం అని భట్టరవారు రాసిన దానికి ఆంధ్రానువాదం చేశారు. దానిలో వీరి కృషి చాలా విశేషమైనటువంటి కృషి. వీరు ఉద్యోగ విరమణానంతరం సంపూర్ణంగా దీనిలోనే ప్రవేశించి సంప్రదాయాన్ని ప్రచారంలో భగవత్ కైంకర్యంలో ఉన్నవారు. ఈ సంవత్సరం సికింద్రాబాద్ లక్ష్మీనారాయణ స్వామి కోవెల్లో భగవద్ రామానుజ సిద్ధాంత సభ అనేది ఒకటి ఉంది. దాని పక్షమున వీరు తిరుప్పావై ఉపన్యాసాన్ని సాగిస్తున్నారు. వారిని వచ్చి ఒక ఆరు నిమిషాల పాటు ఎనిమిదవ పాసురంలోని విశేషాలని అనుగ్రహించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. జై శ్రీమన్నారాయణ.
అస్మద్గురుభ్యో నమః. కాశ్యపానయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషుం. శ్రీ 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 తండ్రి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనంతో కులశేఖర స్వామి వారి కులశేఖర స్వామి వారికి కృతజ్ఞతలతో ఇక్కడ గోదావరి హోమ్స్ వారి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నా వాళ్ళందరికీ ధన్యవాదాలతో ఈరోజు దాసుడికి ఎనిమిదవ పాశురం. మీరు ఇక్కడ కులశేఖర స్వామి వారి దగ్గర ప్రవచనం తీసుకున్న అనుకుంటా అనుకున్న వాళ్ళందరూ కాబట్టి మీరందరూ నాకన్నా చాలా సీనియర్ అనమాట. స్వామివారి సీనియర్ కాబట్టి మీరు కూడా అందరూ సీనియరే కాబట్టి ఒక ఒక చిన్న పిల్లవాడు చెప్తే అట్లా అని అట్లా మీరు గ్రహించుకుని తీసుకోవాలి. మీకు తిరుప్పావై అనేది ఇప్పటికే బాగా తెలిసి ఉంటుంది. ఇప్పటికి మనం ఇరవై ఐదు ఇరవై ఆరో పాశురం అయిపోయింది. అంటే ఈ తిరుప్పావై మహాగ్రంథం అన్నమాట. ఎట్లాంటి గ్రంథం అంటే మొత్తం వేదమనికి విత్తాగం అని మనం మనకి చెప్తూనే ఉన్నారు. ఇంకానంటే ఇందులో ఐదు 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 అనమాట ఒక భాగాలు ఉన్నాయి. ఐదు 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 ఐదు. ఇవాళ మనకి ఐదు ఐదులు అయినాయి యాక్చువల్గా.
ఎనిమిదవ పాశురానికి మనం వచ్చాము. ముందుగా ఆండాళం వారికి మనం చాలా కృతజ్ఞత తెలపాలన్నమాట. ఎందుకంటే ఆవిడ మనకి ఒక క్రమ పద్ధతిలో భగవంతుడిని ఫుల్ ప్రూఫ్గా పొందే, చాలా సులభంగా పొందే మనకి మార్గం తెలిపింది అనమాట. ఈ ఈ ఆలయం కూడా ఎట్లా ఉందంటే ఆండాళం వారు అనుగ్రహించినట్టే ఆలయం ఎట్లా ఉండాలి, ఆలయంలో పెరుమాళ్ళని ఎట్లా సేవించుకోవాలి అనే సీక్వెన్స్ కూడా ఆవిడ మనకు అనుగ్రహించారన్నమాట. ముందుగా ధ్వజస్తంభం, ఆ తర్వాత ఆళ్ళ ఆచార్యులు, తర్వాత ఆండాళం వారు ఆళ్వార్లు, తర్వాత గరుడాళ్వార్, తర్వాత జయ విజయులు, అట్లా సీక్వెన్స్లో మనకి వెళ్తే భగవంతుడి పూర్తి అనుగ్రహం ఉంటుందని చెప్పి ఆండాళం వారు ఆవిడ మొత్తం తిరుప్పావై అంతా ఆ విధంగానే ఆమె అసలు. ఇంకో ఏంటంటే ఇంకో విశేషం, ఈ సదస్సు విశేషం ఏంటంటే మనకి నార్మల్గా తిరుమలలో బ్రహ్మోత్సవాలు అవుతుంటాయి, ఏ రోజు ఆ రోజు మనకు ఉత్సవాలు అవుతుంటాయి. కానీ రథసప్తమి అని ఒక రోజు ఉంది. ఆ రోజు ఇప్పుడు రేపు ఇరవై ఐదో తారీఖు రథసప్తమి రోజు అన్ని వాహనాలు ఒకే రోజు వచ్చేస్తాయి అన్నమాట. అట్లా ఈ సదస్సు కూడా ఒక రథసప్తమి లాంటిది అనమాట. ఎందుకంటే ఒకే రోజు మనం పెద్దలందరి పాఠశాలు వినగలిగే భాగ్యం మనకు కలుగుతుంది కాబట్టి ఇదొక రథసప్తమి. ఇంకోటి కోయిన్సిడెన్స్ అంటే ఇవాళ సప్తమి అనమాట. అదొక కోయిన్సిడెన్స్ అయిన సప్తమి. ఇంతకుముందు సదస్సు కూడా సప్తమి రోజు అయింది. సో అది విశేషం. సో ఇది మనం రథసప్తమి అనుకోవాలన్నమాట. ఇంకోటి ఏంటంటే తిరుప్పావై అనేది ఒక ఇంద్రధనస్సు లాంటిది అనమాట. ఇప్పుడు మన అందరికీ తెలుసు, అందరూ చదువుకున్న వాళ్ళ సైన్స్. ఒక లైట్ అంటే లైట్లు ఏడు రంగులు ఉంటాయి, పేరుకు తెలిపే ఉంది కానీ ఏడు రంగులు ఉంటాయి. అట్లా ఇంద్రధనస్సు లాగా తిరుప్పావైలో కూడా కనీసం మినిమం ఏడు రకాలుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఆచార్యపరంగా, ప్రకృతి పరంగా, తర్వాత వేదం పరంగా, ఇట్లా రకరకాలుగా మనకి ఈ తిరుప్పావై చెప్తుంది. అంతేకాదు మన ఇప్పుడు కంప్యూటర్ తెలిసిన వాళ్ళు తెలుస్తుంది, ఆర్జీబీ అంటారు. కంప్యూటర్ చాలా మంది తెలుసు, మూడే కలర్స్ ఉంటాయి కంప్యూటర్, ఆర్జీబీ. ఈ ఆర్జీబీ అనేది మనం అనుకుంటే ఒక అన్వయించుకుంటే ఆర్ అంటే భగవద్ రామానుజులు, జి అంటే గురు పరంపర, బి అంటే భగవాన్, ఇట్లా ఈ ముగ్గురు కలయిక అనమాట ఈ తిరుప్పావై. ఇంకా ఎక్కువ తీసుకోవాలంటే మనకి కంప్యూటర్లో ఎన్ని కలర్స్ తెలుసుకుంటారు, రెండు వందల యాభై కలర్స్ ఉంటాయి కంప్యూటర్లో, ఇవన్నీ కాంబినేషన్ అనమాట. అంటే తిరుప్పావైలో అన్ని విషయాలు ఉంటాయి అన్నమాట. మనకి అంటే మనకి జ్ఞానంతో మనం తెలుసుకోవాలి తప్ప అందులో లేనిది లేనే లేదు. అంటే రెండు వందల యాభై ఆరు కలర్లు. ఇంకా మనకి ఇందులో వేదమనికి విత్తావు అంటే ఇతిహాసాలు పురాణాలు అన్నీ ఇందులో ఉన్నాయి. ఇంకా తీసుకుంటే బిలియన్స్ ఆఫ్ కలర్స్ ఎట్లా ఉంటే ఓ కలర్లో కంప్యూటర్లో అట్లా తిరుప్పావైలో అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. ఇంకోటి తిరుప్పావై విశేషం ఏంటంటే ఇక్కడ తిరుప్పావైలో ఆండాలు మరో పాడి అని చాలా చోట్ల వాడారన్నమాట. ఇప్పుడు మనకి అంటే ఈరోజు భాషలో అందరికీ బాగా తెలుసు కాబట్టి ఆశ్రమం కన్నా కూడా విశేషాలు చెప్పాలని దాసుడికి. సో ఆవిడ పాడి అని పదిహేను సార్లు అంది తిరుప్పావైలో. ఎక్కడ పరమనాడి పాడి అంది, తర్వాత ఉత్తమని పేరు పాడి, తర్వాత వాయినాల్ పాడి, కేశవనే పాడవం, పాడి పరేకుంటూ ముగిల్వన్నని పేరు పాడ, మనత్తనే పాడి, కీర్తమయ పాడి పోయి, ఇట్లా ఎన్నో సార్లు
బాజా బాజా వాళ్ళు ఎక్కడ? బాజా వాళ్ళు ఎక్కడ? త్వరగా రావాలి.
మాయనే పాడి, తువిలల పాడు, ఇట్లా పదిహేను సార్లు పాడాను. అంటే ఏంటి, తిరుప్పావై అంటే ఒక పాటలు అనమాట. ఇవన్నీ పాటలు. ఎందుకంటే పాటలు అంటే చక్కగా అందరికీ బాగుంటుంది వినడానికి కూడా. వీటికి అన్ని రాగాలు కూడా కట్టారు. అందుకని ఈ కీల్వానం అనే పాశురానికి ఇది ధన్యాసి రాగం అంటారు అనమాట.
ఒకసారి మనం పాడి ఎట్లా ఉంటుందో అంటే దాసుడికి సంగీతం రాకపోయినా కానీ సంగీత రుచి ఉంటే కొంతవరకు నయం అన్నమాట. అట్లా కీల్వానం వెల్లెండ్రు ఎరుమై షిరు వీడు, కీల్వానం వెల్లెండ్రు ఎరుమై షిరు వీడు అని అట్లా ఉంటుంది అన్నమాట ఈ పాట. ఇంకా ఏంటి ఇందులో కీల్వానం మొత్తం పాడిపోదాం. கீழ்வானம் வெல்லென்று எருமை சிறு வீடு மேய்வான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை கூவான் வந்தோம் கூவான் வந்தோம் கொது கொலமுடைய பாவா எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மலரை மாட்டிய தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ஆவாவெந்தாராய் ஆவாவெந்தாராய் ఆవావెందారాయ్ అరుళేలోరెం. అంటే చక్కగా చక్క మొత్తం ముప్పై భాషలకి ముప్పై రాగాలు ఉన్నాయి, మేము చక్కగా పాడుకోవచ్చు. ఇది అందరికీ అవసరమే. తిరుప్పావై అనేది చిన్న పెద్ద అనేది అందరికీ చక్కగా ముఖ్యమైన మార్గమే. పెద్ద పెద్ద పండితులు కూడా రోజు నిత్యానుసంధానాలు తిరుప్పావై చేసుకుంటారు. వస్తున్నారా? ఇంత నాకు ఈ అవకాశం ఇచ్చిన కులశేఖర స్వామి వారికి, తర్వాత గోదావరి వారికి కృతజ్ఞతలు.
జై శ్రీమన్నారాయణ.
అస్మద్గురుభ్యో నమః.